30 నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ hospital, Hyderabad.
Welcome to Suman TV. నేను మీ విజయ్. chandrababu కు సంబంధించినటువంటి 4 కేసులు అట్లు సుప్రీంకోర్టు, అదేవిధంగా హైకోర్టు, అలాగే ఏసీబీ కోర్టులో ఇవాళ విచారణలు జరిగాయి. అయితే వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎలా ఉన్నాయి? ముఖ్యంగా సుప్రీంకోర్టులో స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి సుదీర్ఘ వాదనలు అయితే పూర్తయ్యాయి. వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. అసలు ఆ సుప్రీంకోర్టులో ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ జరిగాయి, అదేవిధంగా హైకోర్టులో ఉన్నటువంటి కేసులు ఏంటి, ఏసీబీ కోర్టులో ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, దీనిపై మనతో విశ్లేషించడానికి న్యూస్ చీఫ్ ఎడిటర్ కేశవ్ గారు ఉన్నారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టు అలాగే ఏసీబీ కోర్టులో జరిగినటువంటి కేసుల ఆర్గ్యుమెంట్స్ ఎలా జరిగాయి అనుకోవచ్చు, వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
అంటే మొత్తం chandrababu నాయుడు మీద ఇప్పుడు నడుస్తున్నటువంటి కేసులు 4 ఉన్నాయి. 4 కేసుల్లో కూడా skill development case most progressive అని అనుకోవాలి. ఎందుకంటే 40 రోజులుగా ఆయన్ని రిమాండ్లో పెట్టారు. ఏసీబీ కోర్టులో అది విచారణ జరుగుతుంది. ఏసీబీ కోర్టులో కన్క్లూజన్ వస్తుంది అనుకోవడానికి క్వాష్ పిటిషన్ లింక్ అయి ఉండడం వల్ల అది యాజ్ it ఈస్గా వాయిదాలు పడేటువంటి పరిస్థితిలో ఉంది. ఇంకా ఎప్పుడైతే క్వాష్ పిటిషన్ని ఏసీబీ కోర్టు చేస్తున్నటువంటి ఈ కేసుకు సంబంధించి క్వాష్ పిటిషన్ హైకోర్టులో మూవ్ చేశారు. హైకోర్టు ఆ పిటిషన్ని డిస్మిస్ చేసింది. సో దీని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టులో గత 10 రోజులుగా వరుసగా డిస్కషన్ జరుగుతున్న, ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాని మీద ఈరోజు చాలా సీవియర్ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి రెండు పక్షాల నుంచి కూడా. ఎందుకంటే లాస్ట్ టైము ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం కావాలి అని చెప్పని సిఐడి తరపున ఉన్నటువంటి అడ్వకేట్ ముకుల్ రోహత్గి టైం అడిగారు. బట్ అప్పటికే సమయాభావం వలన సుప్రీంకోర్టు మరొక వాయిదా సోమవారం మంగళవారం అని ఫైనల్గా మంగళవారానికి వాయిదా వేసింది. ఇవాళ ఆ వాయిదా పరంపరలో భాగంగానే ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. దానికి ఆయన ఆర్గ్యుమెంట్స్ చెప్పడము, కౌంటర్ చెప్పడము, హరీష్ సాల్వే chandrababu నాయుడు తరపు న్యాయవాది, అలానే జడ్జెస్ కొన్ని డౌట్స్ రైజ్ చేయడము, ఇదంతా కూడా జరిగింది. ఇది జరిగిన తర్వాత శుక్రవారానికి జడ్జిమెంట్ రిజర్వ్ చేశారు. అంటే టోటల్ ఆర్గ్యుమెంట్స్ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. శుక్రవారానికి జడ్జిమెంట్ వెళ్ళింది. అలానే ఇంకొకటి, ఎప్పుడైతే ఈ ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి బెయిల్ పిటిషన్ని రిజెక్ట్ చేసిందో high court, AP high court reject చేసిందో, అది కూడా ఎస్ఎల్పి కింద సుప్రీంకోర్టులో నమోదైంది. ఆ బెయిల్ పిటిషన్ విషయంలో కూడా శుక్రవారం నాడే డెసిషన్ తీసుకుంటాం అనేటువంటి ఒక కన్క్లూజన్ని సుప్రీంకోర్టు ఇచ్చింది. అంటే రెండింటిని కూడా, అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు బెయిల్ ఇవ్వాలనుకుంటే ఇవాళ మంగళవారం కాబట్టి ఒక 4 రోజులు ముందర రిలీఫ్ దొరికినట్టు అవకాశం ఉండేది. బట్ దాన్ని కూడా వెనక్కి జరపడం అనేది కొంత తెలుగుదేశం పార్టీకి కానీ chandrababu నాయుడు తరపు న్యాయవాదులకు కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇంకో 4 రోజులు chandrababu నాయుడు గారు జైల్లో ఉండడం అనేది పక్కా అనేది ఒక క్లారిటీ వచ్చింది.
సో స్కిల్ కేసు విషయం అయితే మాత్రం 17A మీద చాలా సుదీర్ఘంగా ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. ఇది ఒక ల్యాండ్ మార్క్ నిర్ణయంగా రాబోతుంది. తీర్పు అనేది ఒక్క చంద్రబాబుకి సంబంధించే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని న్యాయ నిపుణులు చెప్తున్నారు. కరెక్టే అంటారు?
అంటే ఇది 100% కరెక్ట్. అక్కడ జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ విషయంలో కూడా జడ్జెస్ రైజ్ చేసినటువంటి పాయింట్స్ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి అందులో. ఎందుకంటే 17A అసలు అప్లికబుల్ కాదు అనేటువంటి వాదనని ముకుల్ రోహత్గి వినిపించారు. కేసు 2016, 17, 18 సమయాల్లో జరిగింది కాబట్టి ఈ అమెండ్మెంట్ వచ్చింది 2018 జూలై 26 తర్వాత వచ్చింది కాబట్టి అసలు అది అప్లికబుల్ కాదనేది ఆయన చేసినటువంటి ప్రధానమైన వాదన. అలానే ఈ కేసులో మరొక ముఖ్యమైనటువంటి అంశాలు ఆయన రైజ్ చేసింది ఏంటంటే IT department investigate చేస్తుంది, GST department GST commissionerate investigate చేస్తుంది అనేటువంటి మాటలు చెప్పారు. దానికి హరీష్ సాల్వే చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ కేసు మొత్తం ఫైట్ చేస్తుంది సిఐడినే, దాని మీద ఎవిడెన్సెస్ ఏంటంటే గతంలో ఇచ్చినటువంటి నోటీసులు మినహా మరొకటి ఏదీ లేదు అనేది హరీష్ సాల్వే ఎస్టాబ్లిష్ చేశారు. అట్లా at the same time government CID produce చేసినటువంటి డాక్యుమెంట్స్లోంచే ఈ విషయాలన్నీ కూడా ఆయన కోట్ చేశారు. పైగా 17A applicable కాదు అనే దాన్ని కూడా ఆయన కండెమ్ చేస్తూ చాలా అంశాలను ప్రస్తావించారు. 1964 నాటి కేసులను కూడా ఆయన రిఫర్ చేసి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. పైగా ఎలక్షన్స్ ముందర జరిగేటువంటి ఇటువంటి తతంగాలన్నీ కూడా కేవలం రాజకీయ కక్షతో జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి 17A లక్ష్యమే రాజకీయ కక్ష సాధింపు చర్యల్ని నియంత్రించడం అనేటువంటి అంశాన్ని ఆయన కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే న్యాయమూర్తులు కొన్ని ప్రశ్నలు ముకుల్ రోహత్గిని అడిగారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పేటువంటి క్రమంలో ఆయన కొంత ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంది. కోర్టు హాల్లో కూడా చివరి నిమిషంలో మీరు క్వాష్ చేయాలంటే చేసేయండి, మాకు అభ్యంతరం లేదనేటువంటి మాట చెప్పేసి ఆయన వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తే జడ్జిలు కూడా మందలించినటువంటి పరిస్థితి జరిగింది. అంటే అంత సీరియస్ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. అందుకనే ముకుల్ రోహత్గి చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ కౌంటర్గా అవసరమైతే రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ కూడా వేస్తాను అనేటువంటి మాటను హరీష్ సాల్వే పర్మిషన్ అడిగాడు, బెంచ్ దాన్ని అప్రూవ్ చేసింది. కాబట్టి రేపు ఈ 4-5 దఫాలుగా జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ అన్నింటినీ కూడా ఆయన వైపు వర్షన్ నుంచి కూడా ఆయన కౌంటర్ చేయడానికి అవకాశం ఉంది. ఈ అంశాలను బట్టి చూస్తే చంద్రబాబు నాయుడు తరపు న్యాయవాదులు చెప్తున్న మాట కానీ, అలానే తెలుగుదేశం పార్టీ వర్గాల ఆశాభావం కానీ ఖచ్చితంగా శుక్రవారం తమకు ఫేవర్గా జడ్జిమెంట్ వస్తుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అలానే ఈ జడ్జిమెంట్ ఎందుకు ప్రామాణికమైన జడ్జిమెంట్ అవబోతుందంటే ఇలాంటి కేసులు ముఖ్యంగా ఆధారాలు లేకుండా, ఈ జస్టిస్ త్రివేది ఒక ప్రశ్న అడిగారు, చాలా క్లియర్గా అడిగిన ప్రశ్న ఏంటంటే ఆరోపణలు చాలా చేస్తారు, ఆరోపణలు బట్టి కేసులు నడవు అనేటువంటి మాట, అంటే మీ ఆధారాలు ఏమున్నాయి చూపించండి అనేటువంటి ప్రస్తావన చేశారు. ఆయన ఎందుకు ఆ విషయాన్ని మాట్లాడాల్సి వచ్చింది అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది ఆ ఆర్గ్యుమెంట్స్ మధ్యలో. ఎందుకంటే క్లియర్గా 2018 నుంచి కేసు నడుస్తోంది అనేటువంటి మాట చెప్పినప్పుడు దేనికి కూడా ఒక ఆధారాన్ని చూపించేటువంటి స్థితిలో సిఐడి లేదు అనేటువంటి వాదనని ఆయన తెరపైకి తీసుకొచ్చారు. అంటే ఆ అంశాల గురించి మాట్లాడుతున్న క్రమంలోనే ద్వివేది కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. అంటే మీరు చెప్పినటువంటి అంశాలను పూర్తిగా అంగీకరించడానికి ఉన్న ఆధారాలు ఏంటి, ఆధారాలు లేకుండా ఆరోపణలతోనే కేసు నడిపించాలంటే అది సాధ్యం కాదు కదా అనేటువంటి ఒక ప్రస్తావన చేశారు. వందల కోట్ల అవినీతి జరిగినట్టు ఆరోపణలు ఉన్నప్పుడు సెక్షన్ 422 CrPC కింద క్వాష్ చేయలేమనేటువంటి ప్రస్తావనని ముకుల్ రోహత్గి చేశారు. అయితే అదే క్రమంలో దానికి జస్టిస్ త్రివేది స్పందిస్తూ చేసినటువంటి ఏంటంటే, ఆరోపణలపైన అన్ని నిర్ణయాలు తీసుకోవడం అనేది కోర్టులకు సాధ్యమవుతుందా, అంటే మీరు ఆధారాలు ఇవ్వలేదు అనేటువంటి క్వశ్చన్ రైజ్ చేశారు అనేది ఇక్కడ బాగా ఎస్టాబ్లిష్ అవుతుంది అనేది చంద్రబాబు నాయుడు తరపు న్యాయవాదులు చెబుతున్నటువంటి మాట. ఈ రెండు అంశాలను బేరీజు వేసి చూసుకున్నప్పుడు చాలా క్లియర్గా ఇది 17A applicable అయ్యేటువంటి అంశం, కాకపోతే ఉద్దేశపూరితంగా దీన్ని ఇగ్నోర్ చేశారు అనేది హరీష్ సాల్వే తన ఆర్గ్యుమెంట్స్లో బలంగా వినిపించారు. అలానే GST కమిషనరేట్కి సంబంధించి కానీ, IT శాఖకు సంబంధించిన నోటీసుల విషయంలో కానీ తాజా అప్డేట్స్ ఏమీ లేవు. ఇక ఆ లెక్క ప్రకారం చూస్తే 2018లో వచ్చిన నోటీసుల లెక్క ప్రకారం చూస్తే ఆ కేసు అప్పటికే క్లోజ్ అయిపోయినట్టు లెక్క. అప్పటికి సీఎంగా ఉన్నది చంద్రబాబు నాయుడే. 2021లో మళ్ళీ రీఓపెన్ చేశారు. ఈ మధ్య కాలంలో దీని కొనసాగింపుగా ఉన్నటువంటి ఆధారాలు ఏవి కూడా ప్రొడ్యూస్ చేయలేదు అనేది ఇక్కడ ప్రధాన అవరోధంగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే కొంత ముకుల్ రోహత్గి అప్సెట్ అయినట్టుగా, ఆయన మీరు క్వాష్ చేయాలంటే చేసేసేయండి అనేటువంటి వాదన వినిపించినట్టుగా, అలానే ఆయన బయటకు వెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చేయడంతో ఆయనని మందలించినటువంటి పరిస్థితి కూడా జరిగింది ఆ సందర్భంలో. ఈ నేపథ్యంలో ఫ్రైడేకి శుక్రవారానికి కేసు వాయిదా వేశారు. దాన్ని ఒక అవకాశంగా తీసుకుని హరీష్ సాల్వే పాయింట్అవుట్ చేస్తూ ఈ మొత్తం టోటల్ కేసు మీద రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఇస్తానన్నారు. దానికి యాక్సెప్ట్ చేశారు. కాబట్టి బహుశా 1-2 రోజుల్లో
అలాగే కౌంటర్గా కూడా రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ని కూడా ఫైల్ చేయమని చెప్పారండి.
అండ్ ఆ ఆర్గ్యుమెంట్స్ 2-3 రోజుల్లో ఆయన ఈ 2 డేస్లో కనుక సబ్మిట్ చేస్తే ఇమీడియట్గా దాన్ని కౌంటర్ చేసుకునేటువంటి అవకాశం ఇస్తారు. దాన్ని బట్టి ఫ్రైడే కన్క్లూజన్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఫ్రైడే ఎలాంటి కన్క్లూజన్ ఇస్తారనే చెప్పలేదు, ఎందుకంటే ఇంత కాంప్లికేటెడ్ వ్యవహారాలు ఉన్నటువంటి సందర్భంలో ద్విసభ్య ధర్మాసనం దీన్ని కన్క్లూడ్ చేస్తుందా, మళ్ళీ ఈ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ కూడా ఫైల్ అయిన తర్వాత వాళ్ళు రాసుకున్నటువంటి నోట్ ఫైల్స్ని చూసిన తర్వాత మరొక అవకాశం తీసుకోవచ్చా, ఫ్రైడే 100% జడ్జిమెంట్ వస్తుందా, మరొక అవకాశం తీసుకోవచ్చా, లేదా ఫ్రైడే బెయిల్ పిటిషన్ మీద ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత క్వాష్ పిటిషన్ పై నిర్ణయం తీసుకుంటుందా, ఇవన్నీ కూడా కొంత ఆసక్తిగా ఉన్నటువంటి అంశాలు. బట్ ఇప్పుడు యాజ్ ఆన్ డేట్ అయితే మాత్రం ఇప్పుడు జరిగేటువంటి ప్రొసీజర్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా దీనికి ఒక కన్క్లూజన్ ఇచ్చే దిశగానే సుప్రీంకోర్టు అడుగులు వేస్తున్నట్టయితే కనిపిస్తుంది.
సో అలాగే వెకేషన్ హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ లోపే నిర్ణయం కూడా తీసుకోవాలని చెప్పని కూడా హరీష్ సాల్వే కోరారు. సో ఆ పరంగా చూస్తే కూడా న్యాయస్థానం శుక్రవారం లోపే ఉన్న తీర్పిచ్చే అవకాశం ఉంది.
హరీష్ సాల్వే టెక్నికల్గా తనకున్నటువంటి అడ్వాంటేజెస్ అన్నింటినీ ఉపయోగించారు. ఆయన సీనియారిటీని మొత్తాన్ని కూడా ఉపయోగించారు. చాలా క్లియర్గా కేసుని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఆర్గ్యుమెంట్స్ చెప్పుకుంటూ వచ్చారు. ఫైనల్గా ఆయన ఇచ్చినటువంటి ట్విస్ట్ ఏంటంటే బెయిల్ పిటిషన్ గురించి ఆర్గ్యుమెంట్స్ చెప్పడం. బెయిల్ పిటిషన్ గురించి యాక్చువల్గా అయితే క్వాష్ మీదే ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు తరపు న్యాయవాదులందరూ కూడా ఫోకస్ పెట్టున్నారు. లాస్ట్ మినిట్లో ఇంత జరిగిన తర్వాత ఇంత కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్న దానిలో మీరు క్వాష్ చేసేది లేనిది ఒక డెసిషన్ తీసుకోండి, కానీ బెయిల్ పిటిషన్ పైన ముందు డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే 73 ఏళ్ల వృద్ధుడు, రాజకీయంగా ఒక ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు, అలానే 40 రోజులుగా జైలు జీవితాన్ని గడుపుతున్నారు. ఇక్కడేమో ఆధారాలు లేవు, క్లారిటీ లేదు. ఇది ఏదీ లేని సందర్భంలో ఆయన ఇబ్బంది పెట్టడం కంటే బెయిల్ మీద ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది ఒక ప్రపోజల్ కింద ఆయన మాట్లాడడం అనేది ఒక ట్విస్ట్.
ఆ అంశం పైన కూడా జడ్జెస్ చాలా క్లియర్గా ఉన్నారు. అంటే జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇది క్లారిటీ తీసుకోవడానికి మరొక 4 రోజులు పెద్ద పోయేదేం లేదన్నంట అనేటువంటి ఉద్దేశంతోనే జడ్జెస్ దీన్ని మళ్ళీ పోస్ట్ పోన్ చేసినటువంటి సినారియో కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్గా ఏంటంటే ఈ కేసుని రెండు భాగాలుగా చూస్తే ఒకటి క్వాష్ పిటిషన్, రెండోది బెయిల్ పిటిషన్. బెయిల్ అంశం కంటే కూడా క్వాష్ మీద ఎక్కువ ఫోకస్ ఉన్నటువంటి నేపథ్యంలో 19వ తారీఖున ఒక క్లియర్ జడ్జిమెంట్ రావడానికి 50% ఛాన్సెస్ ఉన్నాయి. రిమైనింగ్ 50% మళ్ళీ దాన్ని రిఫర్ చేస్తారా విస్తృత ధర్మాసనానికి అనేటువంటి సందేహం కూడా ఉంది. ఎందుకంటే ఈ జడ్జిమెంట్ తర్వాత చాలా సందర్భాల్లో రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి అనేక కేసులపైన విచారణ జరిపేటువంటి విషయంలో ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అవుతుంది కాబట్టి ఆ ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా కేసులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నడుస్తున్నటువంటి కేసులు ఇవి అన్నీ కూడా మిగతావన్నీ కూడా ఒకవేళ క్వాష్ పిటిషన్ అయితే అసలు ఇవన్నీ కూడా ఎగిరిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకని ఇవన్నీ వన్ బై వన్ సుప్రీంకోర్టులో జరిగేటువంటి ప్రొసీడింగ్స్ని బట్టి వాయిదాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫైబర్ నెట్ కేసు కావచ్చు, ఐఆర్ఆర్ కేసు కావచ్చు, ఇవి కూడా మళ్ళీ ఖచ్చితంగా 19th రోజు విచారణకు వచ్చేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఒక్క అంగళ్ళ కేసులోనే క్లియర్ కట్, ఎందుకంటే అంగళ్ళ కేసు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో నమోదైనటువంటి కేసు, అలానే అది అటెంప్టివ్ మర్డర్ కేసు కాబట్టి దానిలో ముందస్తు బెయిల్ ఆల్రెడీ మంజూరైంది కాబట్టి ఆ కేసులో ఫర్దర్గా ఎక్స్టెండ్ అవ్వడానికి పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకునే సుప్రీంకోర్టు ఒక కన్క్లూజన్ ఇస్తుందేమో అని ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
సో అలాగే ఆయన ఆరోగ్య పరిస్థితి మీద కూడా, ఆయన ఆరోగ్యం క్షీణిస్తుందంటూ కూడా కొన్ని పిటిషన్లు కూడా ఏసీబీ కోర్టులో వేయడం జరిగింది. అదేవిధంగా టీడీపీ లీగల్ సెల్ కూడా మరొక వాదన కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయబోతుంది. అందులో భాగంగానే ఇప్పుడు హౌస్ రిమాండ్ని ఇవ్వాలి, ఆయన ఆరోగ్యం క్షీణిస్తుంది కాబట్టి హౌస్ రిమాండ్ ఇవ్వాలంటూ కూడా ఒక పిటిషన్ దాఖలు చేయడానికి సమాయత్తం అవుతున్నట్టుగా తెలుస్తుంది.
అంటే ఒకటి క్లియర్గా ఏంటంటే ఇందులో ఒక క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి అంత అవసరం రాకపోవచ్చు అనేది ఒక సందేహం.
ఒకవేళ అదే జరిగితే
ఇంకొకటి ఏంటంటే అసలు కోర్టు చాలా ఫెయిర్గా రియాక్ట్ అవుతూ వచ్చింది. ఏసీబీ కోర్టు అర్ధరాత్రి పూట మూవ్ చేసినా కానీ, అనుకోని సందర్భాల్లో ఆదివారం పూట మూవ్ చేసినా కానీ ఇమీడియట్గా ఆయనకి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, అలాగే మెడికల్ రిపోర్ట్స్ దృష్టిలో పెట్టుకొని ఏసీ ఏర్పాటు చేయడానికి డైరెక్షన్ ఇవ్వడం కావచ్చు, అలానే ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇంటి నుంచి ఫుడ్ అలౌ చేశారు, అలానే ఆయన ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితిని బట్టి మెడిసిన్స్ అలౌ చేశారు. ఆల్రెడీ ఆయన వాడుతున్నటువంటి, ఆయనకి ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి డాక్టర్లతో కన్సల్ట్ అయ్యి మరీ ట్రీట్మెంట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అలానే ఇప్పుడు ఆయనకి స్కిన్ ర్యాషెస్ అవి బాగా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి చల్లని వాతావరణం ఉండాలంటే ఇమీడియట్గా ఏసీ ఏర్పాటు చేయడానికి ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికిప్పుడు హౌస్ రిమాండ్కి తరలించేంత అవకాశం ఉండకపోవచ్చు. ఒకవేళ ఆయన ఆరోగ్య పరిస్థితి మరీ ఇబ్బందికరంగా ఉందనుకుంటే ఏదైనా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి షిఫ్ట్ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ ఇమీడియట్గా అయితే హౌస్ రిమాండ్ గురించి ఆలోచించేందుకు అవకాశం లేదు. ఇంకొకటి, ఇప్పుడు ఆరోగ్య స్థితి పైన వేసిన పిటిషన్స్ అన్నిటినీ కూడా మళ్ళీ కౌంటర్ నోటీసులు కౌంటర్ దాఖలు చేయమని చెప్పని సిఐడికి కోర్టులో ఆల్రెడీ డైరెక్షన్స్ ఇచ్చినాయి. కాబట్టి ఆ దిశగానే ముందుకు వెళ్తారు. కానీ ప్రొసీజర్స్ని డీవియేట్ అయ్యి ఇమీడియట్గా డెసిషన్ తీసుకోవడానికి మాత్రం అక్కడ ఎలాంటి అవకాశం కనిపించడం లేదు.
right sir, thank you so much. ఇది chandrababu కు సంబంధించినటువంటి కేసులకు సంబంధించిన తాజా updates. Thank you so much.